మంచిగా అయిపోతాడు rajinikanth, మంచిగా అవుతాడు మీరు.
మంచి నా కొడుకు చూసుకున్నా, నా కొడుకు ఒక హీరోలాగా అందంగా ఉంటుండే. ఇవన్నీ చేసి గొంతు కోసినట్టు అయిపోయింది మేడం. అంత పెద్ద హోల్స్ పెట్టి పెట్టి అందులోకించి పైప్ వేస్తే ఆ పైపులకించి ఎవరు హెల్ప్ చేయలేదు మేడం. అప్పులు చేసిన తెచ్చుకున్నా ఇంకా అవినే. నువ్వు చేసిన పుణ్యమే నీకు దేవుడు బతికిస్తాడేమో, అంతేగాని మేము మా చేతిలో ఏం లేదు.
సో మా తరపున, మా aadhan TV తరపు నుంచి కూడా మేము కొంత అమౌంట్ ఇస్తాము.
మాకు ఏ గవర్నమెంట్ ఎవరు ఏం సాయం చేయలే. నేను చాలా 10-12 లక్షలు అప్పు చేసుకున్న నా కొడుకును బతికించుకున్నా. కానీ మీకు దయచేసి మీరందరూ ఎవరన్నా సాయం చేసి ముంగలికి వచ్చి సాయం చేయండి.
ఎవరు ఏ బాధలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా హెల్ప్ చేయడానికి మేము ముందుంటాము. నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబెకా. అయితే నాకు ఈరోజు ఈవినింగ్ 5 o'clockకి అరౌండ్ 5:30 ఆ టైంకి ఒక మెసేజ్ వచ్చింది. అక్క నాకు యాక్సిడెంట్ అయ్యింది కొన్ని నెలల క్రితం, అక్క నాకేమైనా హెల్ప్ చేస్తావా ప్లీజ్, నా పరిస్థితి ఏమీ బాగోలేదు, నేను నడవలేకపోతున్నాను అక్క, కావాలంటే వచ్చి ఒకసారి మీరు మా ఇంటి దగ్గర చూడండి ప్లీజ్ అక్క, మాకు హెల్ప్ చేయండి, నా పరిస్థితి ఏం బాగాలేదు ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క అని. యాక్చువల్లీ మీరు మెసేజ్ కూడా చూడొచ్చు. సో ఇదిగోండి తన మెసేజ్ నాకు ఈరోజే వచ్చింది 5 PM. So వెంటనే చూసిన తర్వాత వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మొత్తం తెలుసుకున్నాను. సో నాకైతే నిజంగా నా మనసు నిజంగా చాలా అంటే చాలా చలించిపోయింది. అంటే ఒక ఏజ్కి వచ్చి సంపాదించే ఏజ్లో తల్లిదండ్రులు చూసుకోవాల్సినటువంటి పరిస్థితిలో తన అలా బెడ్కే అంకితం అయిపోయి నడవలేని పరిస్థితి, కాళ్ళు రెండు పని చేయక, మాట కూడా సరిగ్గా రావట్లేదు. నాకు ఫస్ట్ కాల్ చేసినప్పుడు నేను అదే అనుకున్నాను, ఏంటి ఎవరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాలేదు. కానీ ఆ ఫొటోస్ చూసి ఆయన పరిస్థితి చూసుకున్నాక నిజంగా చాలా బాధ అనిపించింది. హెల్ప్ చేయి అన్నప్పుడు నేను ముందు ఎప్పుడు ఒకటే చెప్తాను, aadhan TV అన్నప్పుడు మా aadhan వాళ్ళు ఖచ్చితంగా ఎవరు ఏ బాధలో ఉన్నా ఏ ఇబ్బందిలో ఉన్నా హెల్ప్ చేయడానికి మేము ముందుంటాము. సో అందుకనే నేను హైదరాబాద్ నుంచి ibrahimpatnam 2.5 అవర్స్లో మేము వచ్చేసాము. సో నైట్ అవుతుంది, ఆల్రెడీ 10 అవ్వొస్తుంది టైం. కానీ ఈ టైంలో కూడా వచ్చామనంటే ఖచ్చితంగా మీకు కూడా ఏదైనా హెల్ప్ కావాలంటే మాత్రం డెఫినెట్గా నేను చేయడానికి అయితే రెడీగా ఉన్నాను. ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. వాళ్ళ మదర్ ఉన్నారు, బ్రదర్ ఉన్నారు, తను కూడా ఇక్కడే ఉన్నాడు. సో సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పటికే 10 లక్షల పైన ఖర్చు అయిపోయాయంట. సో పెట్టుకోవడానికి పరిస్థితి లేదు. ఒకసారి సరౌండింగ్స్ చూడండి, ఇదే వాళ్ళ ఇల్లు. సో చాలా పూర్ ఫ్యామిలీ, చాలా అంటే చాలా పూర్ ఫ్యామిలీ. మనం హెల్ప్ చేద్దాము. సో రండి నాతో పాటు, నేనైతే ఏ అబద్ధం చెప్పట్లేదు. ఒకసారి వెళ్ళి వాళ్ళ పరిస్థితి చూద్దాం, అమ్మగారితో మాట్లాడదాం, అలానే రజనీకాంత్ని కూడా చూద్దాం. నమస్తే అమ్మ. సో ఇప్పుడు రజనీకాంత్ అమ్మగారు మనతో పాటు ఉన్నారు. సో వచ్చిన దగ్గర నుంచి అమ్మ ఏడుస్తూనే ఉన్నారు, వారి బాధ కూడా అలాంటిదే. మరి ఏం జరిగింది రజనీకాంత్కి అసలు?
ఆయన డ్యూటీకి పోయి డ్యూటీ చేస్తుండే మేడం. చేస్తుంటే వస్తుండు బైక్ మీద వస్తుంటే అక్కడ అది డీసీఎం ఆగింది. ఆగిన డీసీఎం అయితే ఈడు సైడ్ ఎమ్మటి వస్తుండు. ఆ రోడ్ ఆడికి రాగానే ఏం అర్థం కాలేదు, చీకటి ఉంది. అయితే అక్కడికించి ఇంకొక బండికి ఎట్లా వస్తుంది కదా, ఆడ అటుకించి వస్తుంది. ఆ బండికి పక్క జరగగా ఆడనే డీసీఎం ఉన్నది. ఆ డీసీఎం పోయి గుద్దుకొని 4 పల్టీలు కొట్టిండంట. చూసే వాళ్ళు చెప్పారు. పడిపోగానే ఎమ్మటే హాస్పిటల్ తీసుకుపోయి హాస్పిటల్ జాయిన్ చేసాక నాకు కొద్దిగా దెబ్బ తాకిందని చెప్పారు. అక్కడ నేను పోయే వరకే మొత్తం బ్లడ్ అంతా కనిపిస్తుంది, తలకాయకు మొత్తం కనిపిస్తుంది. నేను చాలా ఏడ్చింది, ఏంది నా కొడుకు అసలు తలకాయ ఇక్కడ మాట్లాడతలేదు. చూసేవరకు ఏం కాదమ్మా, ఎమ్మటే స్కానింగ్ తీసిర్రు నెత్తికి, ఏం కాదన్నారు. 11 గంటల అది ఎమ్మటే స్కానింగ్ తీయంగానే తీసుకొచ్చి నెత్తికి ఏం తాకాలన్న. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక స్కానింగ్ తీసిర్రు. నాకు మతి ఏమో అర్థమవుతలేదని చూసే వరకు అప్పుడు నెత్తిన నరం అన్నది చితికింది అన్నారు అని నాకు చెప్పలేదు మేడం. మా పెద్దవాళ్ళకి చెప్పారు. అయితే అందులో చూసే వరకు ఏం కాదు, బ్రెయిన్కి అయితే ఏం కాదన్నారు. మళ్ళీ స్కానింగ్ అన్ని స్కానింగ్ ఉన్నాయి మేడం తేవాల.
వద్దొద్దు చెప్తాను.
అవన్నీ అన్నీ తీసి ఒక పేపర్ తీసినాక ఇంకొక పేపర్ తీసి ఇంకా ఆయన నెత్తికి తాకింది, మేము గ్యారంటీ ఇయ్యలేము, ఏమో ఆమె అదృష్టం అని వాళ్ళు లోపల చెప్తుంటే నేను డాక్టర్ల మాటలే వింటున్నా. అయితే నాకు నిజం చెప్తలే, అందరికి చెప్తుర్రు కానీ నాకు ఒక్కదాన్ని నిజం చెప్తలే. నేను డోర్ సడన్గా దొంగతనంగా నా కొడుకు అసలు ఏమైంది చెప్తలేరు, ఏమైందంటే వాళ్ళ మమ్మీకి ఎక్కువ టెన్షన్ పడతా చెప్పొద్దు అది ఇది అని అనుకుంటారు. నేను మళ్ళీ పోయి మళ్ళా సార్ నాకు నిజం చెప్పు, నా కొడుకు బతకడా బతకడంటే ఏమో అమ్మ అంతా నీ అదృష్టం దేవుడు ఏమో అంటాను. అన్నాక ఎందుకు సార్ ఇప్పటిదాకా చెప్పలే, ఇట్లా ఎంత సీరియస్ బాడీకి ఏం కాలేదు ఎక్కడేమంటే అది కోడిగుడ్డు లాంటిది ఇట్లా ఊపితే ఇట్లా మన నరాలు మొత్తం అయినాయి అమ్మ. ఆయన చిన్న పిల్లగాని లెక్క మైండ్ వస్తుంది. సరే నా కొడుకు తిక్కలోడైనా పర్వాలేదు కానీ నాకు బతకాలి సార్ అంటే, అది కూడా మేము గ్యారంటీ ఇవ్వలేమమ్మా అని చెప్పారు. అంటే తర్వాత ఏంటంటే అసలు ఏంది ఏం సార్ నా కొడుకు ఇట్లా ఎందుకు అయిందంటే, చెప్పలేమమ్మా అది అదృష్టం, ఇంకా నీ అదృష్టం నువ్వు కన్నా నువ్వు చేసిన పుణ్యమే నీకు దేవుడు బతికిస్తాడేమో, అంతేగాని మేము మా చేతిలో ఏం లేదు అంటారు. వరకు చూసే అన్ని పైపులే మేడం, మొత్తం వానికి బాడీకి మొత్తం పైపులే ఉన్నాయి. పైపులు అవన్నీ చూసి అసలు నా కొడుకు నాకు లేస్తాడా, రోజు పోయి నిద్ర లేదు. మా ఆయన ఒక్కొక్కసారి తాగి పండుకుంటుండే. రోజు నైట్ 12 అయిందా ఎప్పుడు వాళ్ళు పండుకుంటుండే డాక్టర్లు. నాకు మా కొడుకు గ్లూకోజ్ ఎక్కుతుండే, రజనీకాంత్ రజనీకాంత్ అని పేరు చేసుకుంటే మస్తు ఏడ్చేదాన్ని. ఏడుస్తుంటే నా కొడుకు కన్నీరన్న పోయి లేస్తాడేమో దేవుడు నా కొడుకుల్ని లేపుతాడేమో అంత పరిస్థితి. ఏ టైంలో పోయిండు ఆ డాక్టర్ ఏందమ్మా నీలాగా చేస్తుంటారు అలా సిస్టర్లు, ఏందమ్మా ఇట్లా నైట్ వస్తున్నావు అంటే, లేదు మీరు పండుకో నేను నా కొడుకు దగ్గర చూసుకుంటూ కూర్చుంటా, అట్లా రావద్దమ్మా అంటుండు. కానీ నా కొడుకు నాకు కావాలి కదా, ఏం కాదులే ఒకసారి అట్లా అయితే అంతా దేవుని చేతిలో ఉంది, మేము ఏం చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. పెద్ద డాక్టర్ అన్న
ఎన్ని రోజులు ఉన్నాడమ్మా హాస్పిటల్లో బెడ్ మీద?
25 రోజులు ఉన్నాడు మేడం.
25 రోజులు కోమాలోనే ఉన్నాడు.
ఒక్కటే హాస్పిటల్ కోమలనే, కళ్ళు తెరవలే ఆయన 25 రోజులు దాకా అందులోనే. మళ్ళీ తర్వాత ఇక్కడ హోల్స్ పెట్టిర్రు. ఇక ఇది పైపులు ఉంటే ఇన్ఫెక్షన్ అవుతుందమ్మా చాలా రోజులు అంటే, హోల్స్ పెడితే నా కొడుకు అసలు బతడా అన్న. అది హోల్స్ పెట్టేంత అది చేస్తాం కానీ ఏమో అన్నారు. అప్పుడు కూడా గొంతు కోసినట్టు అయిపోయింది మేడం, అంత పెద్ద హోల్స్ పెట్టి అందులోకించి పైప్ వేస్తే ఆ పైపులకించి మళ్ళీ రంధ్రం ఇట్లా గుంజి అదంతా చేస్తుంటే అప్పుడు ఒకసారి ఇట్లా కానీ ఇట్లా లేవనీకే పోతుండే కానీ కళ్ళు తెరవలే అందులో. అప్పుడు సీరియస్ అన్నారు. మళ్ళీ హాస్పిటల్లో నా కొడుకును వద్దని ఎట్లా అంబులెన్స్లో తీసుకుపోయినా మళ్ళీ అదే అంబులెన్స్లో అందరూ బతకదు అన్నారు కానీ నా కొడుకు నాకు బతకడు ఎట్లా ఒక్క నమ్మకంతో మళ్ళీ అంబులెన్స్లో తీసుకుపోయినా. Ibrahimpatnam నిమ్సి హాస్పిటల్కించి సాగర్ రింగ్ రోడ్ తీసుకుపోయినా. సాగర్ రింగ్ రోడ్కించి అక్కడ 4 రోజులు నాకు ఒక పాపము ఒక అబ్బాయి దేవుని లెక్క ఉండి ఆ ఎల్బీనగర్ ఫిజియోథెరపీ ఉంటుంది, అక్కడ తీసుకుపోండి పేషెంట్లకి ఏం తాపియాలో అది ఉంటుంది అక్కడ. అట్లా అట్లా తాపిస్తేనన్నా కొద్దిగా మంచిగా అవుతాడేమో మేడ ఆంటీ తీసుకుపో అన్నాడు. అక్కడికి నుంచి మళ్ళీ అంబులెన్స్ తీసుకొని పోయినా. అక్కడ 4 రోజులు 5 రోజులు అయిపోయిన తర్వాత కొద్ది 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 కొద్దిగా చూపు కొద్దిగా వచ్చింది. తర్వాత వచ్చి కొద్ది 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 కొద్దిగా వచ్చింది. వస్తుంటే నా కొడుకు గుర్తుపడతాడా గుర్తుపడతాడా, ఒక్కొక్క పొజిషన్లకించి ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టుకించి వచ్చింది మేడం. అసలు ఆ పరిస్థితి ఎవరికి రావద్దు. నేను ఈ రోజు ముందు గుర్తు చేసుకొని నేను చేసే పని కాడ మస్తు ఏడ్చుకుని నా కొడుకు ఎట్లాంటి పొజిషన్లో ఎట్లా అయిపోయాడు దేవుడు అని. అక్కడికి మందులు ట్రీట్మెంట్ అవన్నీ ఇస్తుంటే ఇంకా రోజుకు 10,000 ఆయనకు.
ఎంత ఖర్చు వచ్చిందమ్మా?
10 లక్షల దాకా వచ్చింది మేడం.
10 లక్షలు. ఎవరైనా హెల్ప్ చేశారా?
ఎవరు హెల్ప్ చేయలేదు మేడం. అప్పులు చేసిన తెచ్చుకున్నా. ఇంకా అవి కొడుకు నేను మా భర్త నా చిన్న కొడుకు ఏదన్నా పని చేసి చేసుకుందామన్నా ఆశలనే ఉన్నా. నేను చచ్చిపోయేదాకైనా తీర్పుకుంటేనే మా పైసలు కానీ నా కొడుకు నాకు దక్కిండు అది చాలని చెప్పి ఇంటికి ఇంకా తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చినాక బెడ్ మీద ఆయనకు మళ్ళీ వాటర్ ఏపు ఖరాబ్ కాకుండా కరెంటుతో మిషన్ ఉంటుంది మేడం. అది వాటర్ పై అది అది అంటారు కదా, వాటర్లలో ఉండి మిషన్ గాలి పెడితే ఉంటుంది కదా, దాని మీద అది కొనుక్కొచ్చుకున్నా. దాని మీద పెట్టి తర్వాత వీల్చైర్ నా కొడుకు చిన్న కొడుకు అందరు దోస్తులు అందరు కలిసి తీసుకొచ్చి ఇచ్చిర్రు. అందులోకించి ఆయన కూర్చోబెట్టుకుంటా లేపుకుంటా ఇక్కడికించి జరుపుకుంటా ఒక్కొక్కసారి నాకు చిన్న పెద్దగా ఉండు
పెద్ద కొడుకు కదమ్మా ఇంటికి.
ఎత్తుకుంటే లేస్తాడా మేడం. అలా డాడీ అయితే ఏం చేయలే మేడం. నాకు నా కొడుకు అని అసలు ఆ మగ పిల్లగాడు నేను నాకు ఎప్పుడే పుట్టిన పొజిషన్లో నేను అన్ని సేవలు చేసుకుంటున్నా ఎప్పుడు వంగ. అది పెద్ద కొడుకు కాదని మేడం తెలుసు.
ఏం కాదమ్మా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదమ్మా, ఏడవకండి, ఏం కాదు, మంచిగా అయిపోతాడు rajinikanth, మంచిగా అవుతాడు.
అని మంచి నా కొడుకును చూసుకున్నా.
మీరు
నా కొడుకు ఒక హీరోలాగా అందంగా ఉంటుండే ఇవన్నీ చేసి
ఏడవకండి.
ఆయన అలనాడి వంగ పోయి ఏమన్నా 10 రూపాయలు తెచ్చి చూడకాడ తెలివి లేదు. మనిషిని చూస్తే అందుకున్నా అంటే ఉండు అంతవరకే. నేను కష్టం చేసుకున్న మా పాపకు బంగారం పెట్టిన బంగారం అంతా గిరబెట్టేసిన. మళ్ళీ ఒక ప్లాట్ ఉండి అది అమ్మేసిన. అవన్నీ కట్టినాక ఇంకా 6-7 లక్షల అప్పు ఉంది మేడం నాకు. మరి ఎట్లా కష్టపడి చేసుకుంటాను అని ఒక్కొక్కసారి నిద్రపోనికి ఆలోచించి ఆలోచించి ఒకరోజు పడిపోయినా.
ఏం కాదు, ఏం కాదమ్మా, మీరు హెల్తీగా ఉంటేనే కదా ఆయన కూడా చూసుకోగలరు.
ఇంత దేవుడు అన్యాయం చేయొద్దు మేడం లేని వాళ్ళకు. నాకు ఏముందని ఏం ఆస్తి ఉందని నాకు ఇంత శిక్ష చేసిండు.
మా లేని వాళ్ళకే సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు ఇంకింత ధైర్యంగా ఉండి ఆయనను బతికించుకున్నారు కదమ్మా. మాట కూడా సరిగ్గా రావట్లేదు కదమ్మా,
వస్తలే మేడం మాట సరే వస్తలే అని ఆయనకు హోల్స్ పెట్టారు కదా, దడబడుతుంటే కరెక్ట్ మాట్లాడలేకపోతే ఒక్కొక్కసారి నవ్వుతాడు అట్లనే
తడబడుతుంది. ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు? సెట్ అయిపోతుంది అన్నారా?
అవుతుంది కానీ టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఇంకా రెండు ఇస్తున్నా, చూపించుకో.
ఇంకా ట్రీట్మెంట్ నడుస్తూనే ఉందమ్మా?
కాచిగూడలో మళ్ళీ వేరే హాస్పిటల్, మళ్ళీ కర్ణాటక తీసుకుపోయినా, మళ్ళీ కాచిగూడ ఎవ్వరు ఏ హాస్పిటల్లో మంచిగా వస్తారు అందాక తీసుకుపోయి తీసుకుపోయి ఒక 2 నెలలు అయింది మేడం. ఈ హాస్పిటల్ తీసుకుపోతలే, నా దగ్గర పైసలు లేవు, నేను ఎక్కడ తీసుకుపోలేదు. దేవుడా ఇంకా నా ఏమన్నా చేయి, నా దగ్గర అన్నీ పెట్టుకున్నా సరే ఇట్లాగే ఉంటాడేమో, ఇట్లనే సాదుకుంటూ ఉంటానేమో అంతే చాలు అనుకోని ఇంకా టాబ్లెట్లకు.
ఏం కాదమ్మా, ఇప్పుడు వీడియో చూసిన చాలామంది కూడా హెల్ప్ చేస్తారు. బాబుని 2 నెలల నుంచి, రజనీకాంత్ని 2 మంత్స్ నుంచి ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, చేతిలో డబ్బులు లేక. ఇప్పటికే 10 లక్షల పైన ఖర్చు వచ్చేస్తుంది కాబట్టి ఆయనని ఇంట్లోనే పెట్టుకుని అమ్మ ఏడుస్తూ ఉన్నారు. ఆ తల్లి బాధ చూడండి. చూసే మీరు ఎవరైనా సరే ఎంతో కొంత ఇచ్చినా సరే తనకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక్క యాక్సిడెంట్ గుర్తుంచుకోండి. ఒక్క యాక్సిడెంట్ మీరు ఏదో అనుకుంటారు, ఏజ్లో ఉన్నాము, స్పీడ్గా వెళ్ళిపోవాలి ఇదే అనుకుంటారు తప్ప ఒక్కసారి ఏమన్నా అవుతే ఆ బాధ వాళ్ళకి ఉంటుంది, కన్న తల్లిదండ్రులకి.
కానీ పోవద్దు మేడం, ఎంత కష్టం తెలుసా
తల్లిని చూసారా ఏడుస్తూనే ఉన్నారు అమ్మ వచ్చిన దగ్గర నుంచి. ప్లీజ్ అది మాత్రం మైండ్లో పెట్టుకోండి అందరూ. ఏం కాదమ్మా, మీకు మళ్ళీ చెప్తున్నాను.
మేడం. అట్లా బండ్ల మీద నిజంగా స్పీడ్లో వెళ్ళొద్దు. ఎందుకంటే నా కొడుకు ఎంత మంచిగా ఉండి బండి మీద, ఒక్క బండి మీద వచ్చి
నిజంగా రజనీకాంత్ పిక్స్ పక్కన వేస్తాను నేను. ఇప్పుడున్న పరిస్థితి ఆయన అసలు ఇదివరకు ఎలా ఉండేవాడు అనేది కూడా చూడండి తెలుస్తుంది. సో మొత్తం లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. ఆయన 2 నెలలు జాబ్కి వెళ్ళాడు, ట్రైనింగ్ అయిపోయి ఇంకా తల్లిని చూసుకోవాల్సిన పరిస్థితిలో ఇప్పుడు తల్లే ఇంకా చిన్న బిడ్డలా చూసుకునే సిచ్యువేషన్ వచ్చింది.
మాకెలా ఇంకా చూసుకుంటున్నా మేడం. అట్లా నేను తెలుసు, రోజు స్నానం చేయించుకొని మళ్ళీ నేను పొద్దుగాల 4 గంటలకు లేచి నా పిల్లగానికి పని చేసి రోజు ఇంత తాపిచ్చి మళ్ళీ నేను డ్యూటీకి పోయి మళ్ళీ ఊరికొచ్చి నాకు దేవుడైతే ఎంత పెద్ద చేసిండండి.
ఏం కాదమ్మా,
ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు.
ఎవ్వరికి రాదమ్మా, ఏడవకుండా బాధపడకుండా
ఎవరన్నా దయచేసి నా పిల్లగానికి మాకు సాయం చేయండి. నేను చాలా పేదరాల్ని, ఇప్పటికి 10 లక్షలు అయిపోయినాయి, నా దగ్గర ఏమీ లేదు. మందులకు పైసలు కొంగ లేవు నా కొడుకు దగ్గర. మీరు దయచేసి నా కొడుకు, నేను చాలా పేదామని, మీకు ఎప్పటికైనా రుణమై ఉంటే నా పిల్లగానికి సాయం చేయండి. మందులకు కొంగ నా దగ్గర పైసలు లేవు. మీ విడి విడి చూసిన వాళ్ళందరూ నా కొడుకు సాయం చేస్తారని నమ్ముతున్నా నేను.
ఇస్తారమ్మా, ఖచ్చితంగా హెల్ప్ వస్తుంది. సో పబ్లిక్ ఉన్నది కూడా ఖచ్చితంగా పేదవాళ్ళకి డెఫినెట్గా హెల్ప్ చేస్తారు. మేము కూడా మా తరపున మీకు ఎంత సహాయం అయితే అంత సహాయం ఖచ్చితంగా ట్రై చేస్తాము.
చేయాల మేడం, ఎందుకంటే.
ఒకసారి వెళ్ళి రజనీకాంత్ని కూడా చూసొద్దాం. ఒకసారి వెళ్ళి రజనీకాంత్ని చూద్దాము. అపాయంలో ఉన్నాము, ఆపదలో ఉన్నాము అని అంటే ఖచ్చితంగా మా aadhan ఛానల్ అక్కడికి వస్తుంది. సో ఇప్పుడు అక్కడ నుంచి మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము. సో ఒకసారి రజనీకాంత్ని చూడండి, ఆయన పరిస్థితి ఎలా ఉందో. సో తను ఏం సరిగ్గా మాట్లాడలేడు అండ్ అలానే నడవలేడు. అన్నావా?
గిట్ల అక్క.
ఏం కాదు, మంచిగా అయిపోతుంది. ఎలా అనిపిస్తుంది హెల్త్? బాగానే ఉందా?
ఇప్పుడు మంచిగా చెయ్యి కాలు పని చేస్తుంది అక్క.
చేయికాలు పని చేయట్లేదు. తింటున్నావా బాగానే?
మమ్మీ తినిపిస్తా, మమ్మీ తినిపిస్తా తింటారు అక్క.
అవునా? ఏ చదువుకున్నావు?
నేను ఇంటర్ అయిపోయింది, IT చేసిన, హోటల్ మేనేజ్మెంట్ చేసిన.
ఓకే, జాబ్కి వెళ్ళావంట కదా 2 నెలలు, అమ్మ చెప్పింది.
జాబ్ ఐటీసీలో జాబ్ చేస్తున్నా. వైజాగ్ ట్రైనింగ్ కొన్నా, వైజాగ్ కొన్న ట్రైనింగ్.
వైజాగ్ ట్రైనింగ్ కూడా వెళ్ళావు. ఓకే, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది హెల్త్? ఓకేనా?
ఓకే అక్క.
ఓకేనా? ఏమన్నా పెయిన్స్ రావడం అట్లా ఏమన్నా ఉందా?
పెయిన్ ఉండదు అక్క, కానీ పెన్ను చేతిలో కాళ్ళు పెయిన్ ఉంది,
ఉన్నాయి ఉన్నాయి వస్తలే
అవునా?
చేతులు ఎక్కువ పెన్ ఎక్కువ నడుస్తుంటే పెయిన్, లేతగా పెయిన్ ఉంది.
రజనీకాంత్ ఈ సిచ్యువేషన్లో ఉండి కూడా నాకు మెసేజ్ చేశాడు, అక్క ఒక్కసారి రండి, నాకు హెల్ప్ కావాలి అక్క, నా పరిస్థితి ఏమీ బాగాలేదని చేశాడు. సో వెంటనే వచ్చేసాము మేము, కనీసం అస్సలు టైం కూడా వేస్ట్ చేయలేదు.
ఇవన్నీ
మాకు 6 o'clock 5:30కో ఏమో మెసేజ్ చేశాడు. సో హైదరాబాద్ నుంచి వెంటనే వచ్చేసాము. ఎందుకనంటే తన పరిస్థితి చూసినప్పుడు, ఆయన గురించి తెలుసుకున్నప్పుడు నాకు హెల్ప్ చేయాలి అనిపించింది. సో మా ద్వారా aadhan టీవీ నుంచి ప్రేక్షకులు చాలామంది చూస్తారు, చాలామంది మా aadhan టీవీని ఆదరిస్తారు. కాబట్టి ఇలాంటి వారికి హెల్ప్ చేస్తే ఖచ్చితంగా మనకు కూడా పుణ్యం వస్తుంది. సో రజనీకాంత్ అసలు ఏమీ బాధపడకు, ఖచ్చితంగా నీకు కావాల్సిన హెల్ప్ అందుతుందని నేను ఆశిస్తున్నాను. నీకు కూడా హెల్ప్ వస్తుంది. నువ్వు మంచిగా తిను, ట్రీట్మెంట్ చేయించుకో. అమ్మ నీకోసం చాలా బాధపడుతుంది, ఏడుస్తూనే ఉన్నారు వచ్చిన దగ్గర నుంచి.
అవునక్క.
సో మంచిగా అయ్యి నువ్వు మళ్ళీ అమ్మని చూసుకోవాలి, సరేనా? ఏ నాకు ప్రామిస్ అయ్యి మంచిగా అవుతానని.
అవును అక్క,
మళ్ళీ నువ్వు నడిచినప్పుడు, నువ్వు లేచినప్పుడు మళ్ళీ వస్తాను నేను నీ దగ్గరికి, ఓకేనా?
మంచిగా అక్క. నేను మంచిగా నేను రోజు అక్క.
నువ్వే రావాలి మా ఛానల్కి, సరేనా?
అవుసక్క పక్క పక్క
వచ్చి నాకు ఇట్లా అయ్యింది అని చెప్పేసి నువ్వు ఇంటర్వ్యూ ఇస్తావు మరి నాకు, ఓకేనా?
సక్క పక్క సక్క పక్క సక్క నడుతక్క.
మంచి లేచి నడవాలి తొందరగా, నువ్వు ట్రై చేయాలి నడవడానికి, ఓకేనా? సో అమ్మకు చెప్పి ఏడవద్దని ఏడుస్తూనే ఉన్నారు.
ఏడోకు ఏడోకు ఏడోకు.
అంటే ఏడవకండి, ఏం కాదు, ఏం కాదు అంటే ఏడవకండి ఆంటీ. వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. మంచిగా అయిపోతాడు రజనీకాంత్ ఖచ్చితంగా. రజనీకాంత్ మంచి హీరో పేరు పెట్టుకున్నావు, అట్లనే అవుతావు రజనీకాంత్ లాగా, ఓకేనా? సరేనా?
చేసుకున్న అప్పులు కలిసి సంపాదించుకున్నాయి నా కొడుకు. అప్పు చేసుకొని చేసిన ఇయ్యలే మేడం.
అయితే గవర్నమెంట్ నుంచి కూడా ఒక్క రూపీ అంటే
ఈ పేపర్లన్నీ ఎన్ని పేపర్లు మేడం. మాకు ఏం సీఎం బిల్లు కానీ ఏది వంగ మాకు ఎవరి తరపు నుంచి వంగ మాకు ఇయ్యలే అసలు.
ఫైల్స్.
ఇగో మేడం, బిల్లు పెట్టిన పేపర్ వంగ మాకు ఏమి ఇయ్యలే అసలు. ఒక్క రూపాయి కూడా మాకు ఎవరు వంగ సాయం చేయలే మాకు అసలు.
అవి
అన్ని బిల్లులు పెట్టారైతే.
జిరాక్స్లు ఇవి. ఆ ఒరిజినల్ మొత్తం వాళ్ళకి ఇవ్వాలంటే ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, మేము పడిపోయినాక ఏవి చేయలే.
హెల్త్ ఇన్సూరెన్స్ ఏం చేయించలేదమ్మా?
ఇంకా పింఛన్ రాస్తాం ఇంకా అవన్నీ ఏవి చేయలే మేడం. ఇవన్నీ పేపర్లన్నీ
అంటే ఒకటి కూడా గుర్తుపెట్టుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయించుకోవాలి. ఒకవేళ నిజంగా హెల్త్ ఇన్సూరెన్స్ కనుక ఇప్పుడు ఉండుంటే అమ్మకి ఇంకొంచెం హెల్ప్ అయి ఉండేది, అన్నీ క్లెయిమ్ అయి ఉండేది, కొంచెమన్నా సరే క్లెయిమ్ అయి ఉండేది.
అవుతుండే, కానీ మాకు ఎవ్వరు సాయం కనీసం ఆ బిల్లు గిట్ట రాలే.
డెఫినెట్గా అది మాత్రం ప్రతి ఒక్కరు చేయించుకోండి. ప్రతిసారి సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది మనకైతే తెలియదు కదా.
ఎన్ని పేపర్లు మేడం, ఎంత ఎన్ని స్కానింగ్లు నా కొడుకు మొత్తం
సో గవర్నమెంట్ నుంచి కూడా ఏం హెల్ప్ రాలేదని చెప్తున్నారు.
ఎన్ని సాయం చేసినా నా కొడుకు ఇవన్నీ చేసినాక ఎన్ని హాస్పిటల్ అన్నీ తిరిగి వచ్చి చేసిన మాకు ఏ గవర్నమెంట్ ఎవరు ఏం సాయం చేయలే. నేను చాలా అది 10-12 లక్షలు అప్పు చేసుకున్న నా కొడుకును బతికించుకున్నా. కానీ మీకు దయచేసి మీరందరు ఎవరన్నా సాయం చేసి ముంగలకు వచ్చి సాయం చేయండి.
చేస్తారమ్మా, బాధపడకండి.
నేను చాలా పేదామని కష్టం చేసుకుంటూనే కడుపు నిండంత పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ దండం పెడుతున్నా. నాకు ఏమన్నా సాయం చేస్తారని నమ్ముతున్నా నేను.
ఓకే అమ్మా, బాధపడకండి, ఇబ్బంది పడకండి,
నాలాంటి బాధ ఎవరికంగా రావద్దు.
అట్లా అనొద్దు. ఖచ్చితంగా సాయం చేస్తారు, నువ్వు బాధపడకు. నువ్వు నాకు మెసేజ్ చేసావు, వెంటనే వచ్చాను కదా. ఖచ్చితంగా అలానే చాలామంది కూడా చూసేవాళ్ళు జనాలు నీ గురించి ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోయింది పరిస్థితి, అమ్మ పరిస్థితి ఎలా ఉంది కూడా అందరు చూస్తున్నారు కదా. సో మా తరపున, మా aadhan TV తరపు నుంచి కూడా మేము కొంత అమౌంట్ ఇస్తాము. యాక్చువల్లీ వచ్చే దారిలో ఏటీఎమ్స్ ఉంటాయి అనుకొని సో మేము క్యాష్ విత్డ్రా చేయలేదు. బట్ అసలు చాలా లోపలికి ఉంది విలేజు. సో ఇక్కడ కూడా అసలు ఏటీఎమ్స్ కాదు కదా, మాకు అసలు ఏమీ కనిపించలేదు. అందుకనే ఇప్పుడు అకౌంట్ త్రూ ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. నిజంగా మీరు ఇచ్చారా లేదా అనే డౌట్ మీకు ఉంటుంది. సో అందుకనే లైవ్లోనే నేను ఇప్పుడు తనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. ఏదో మేము ఇస్తున్నాము అని కాదు, ఎందుకనంటే మమ్మల్ని చూసైనా ఇంకొకరు హెల్ప్ చేస్తారు అనే ఒక చిన్న ఇంటెన్షన్ తోటే. rajinikanth మా వంతు ఆయన హెల్ప్ చేసాము ఖచ్చితంగా నీకు కూడా. సో మేమేదో హెల్ప్ చేసేసాము అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడానికి చూపించడం కాదు, కానీ ఆయన పరిస్థితి చూసి ఎవరైనా దాతలు కనుక హెల్ప్ చేసేవారంటే డెఫినెట్గా చేయండి. అండ్ చేతులెత్తి అందరికీ మొక్కుతున్నాను, అట్లా అనొద్దు, ఖచ్చితంగా సాయం చేస్తారు. నువ్వు బాధపడకు. నువ్వు నాకు మెసేజ్ చేసావు, వెంటనే వచ్చాను కదా. ఖచ్చితంగా అలానే చాలామంది కూడా చూసేవాళ్ళు జనాలు నీ గురించి ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోయింది పరిస్థితి, అమ్మ పరిస్థితి ఎలా ఉంది కూడా అందరు చూస్తున్నారు కదా. సో మా తరపున, మా aadhan TV తరపు నుంచి కూడా మేము కొంత అమౌంట్ ఇస్తాము. బండి స్పీడ్గా వెళ్ళి కుటుంబంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఆగం మాత్రం చేయకండి. ఒకవేళ రజనీకాంత్ తక్కువ స్పీడ్లో ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆగి ఉన్న వెహికల్ని తనే ఢీకొట్టాడు కాబట్టి ఆ డీసీఎం ఓనర్ ఎవరైతే ఉన్నారో తను కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఎందుకంటే మన సైడ్ మిస్టేక్ ఉంది కాబట్టి. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోని చూసి హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. కింద నెంబర్స్ ఇస్తాం, వాళ్ళ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాము. ఎంతో కొంత రూపాయి సాయం అయితే రూపాయి సాయం అన్నా చేయండి. తనని హాస్పిటల్ తీసుకెళ్ళక 2 months అవుతుందని చెప్పారు వాళ్ళమ్మ. ప్లీజ్ హెల్ప్ చేయండి. అండ్ thank you ఈ వీడియోని చూసినందుకు.